Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
अभी फ़िलहाल तो सारे क्लिनिक्स बंद हैं, अभी फ़िलहाल रमज़ान तक तो पूरे बंद हैं। उसके बाद देखेंगे इंशाअल्लाह, अल्लाह के फ़ैसले जैसा होंगे वैसा इंशाअल्लाह हम आगे बढ़ेंगे।
ఇన్షాల్లా అల్లా చాహేతో my Phir వాపస్ ఆవుంగా అంటూ వివాదాస్పద హకీం డాక్టర్ attaulla ప్రకటించేశాడు. నేను మళ్ళీ వస్తాను, ఖచ్చితంగా పేదల సేవలో పాల్గొంటానంటూ ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దేవుడు దయతలిస్తే నేను మళ్ళీ ప్రజాసేవలో నిమగ్నమవుతానంటూ ఆయన ప్రకటించాడు. ఇటీవల attaullah క్లినిక్లపై, మరి ముఖ్యంగా jalpallyలోని attaullah కార్ఖానాపై ఆయుర్వేద్ ఆయుష్ వాళ్ళు దాడి చేసి దాన్ని సీజ్ చేసిన విషయం తెలిసిందే. attaullah ప్రయోగిస్తున్న మందులు, attaullah ఇస్తున్న ఔషధాలు, అతావు ఇస్తు attaullah ఇస్తున్న బాటిల్స్ అన్ని దొంగ సరుకే, దాంతో ఎలాంటి లాభం లేదంటూ ఆయుష్ అధికారులు సీజ్ చేసిన విషయం తెలిసిందే. అతావుల్లాపై నార్కోటిక్ డ్రగ్స్ కేసు కూడా పెట్టిన విషయం తెలిసిందే. మరి attaullah ఏం చేస్తున్నాడు? attaullah చేతులు ముడుచుకొని కూర్చోలేదు. ప్రస్తుతానికి క్లినిక్లు మూతపడిన attaullah ఆన్లైన్లో రోగులకు అందుబాటులో ఉన్నాడు. రోగులు ప్రశ్నిస్తున్న ప్రశ్నలకు, రోగులు వేస్తున్న ప్రశ్నలకు attaullah చాలా కూల్గా సమాధానం ఇస్తున్నాడు. అంటే ఆన్లైన్లో రోగులతో attaullah టచ్లోనే ఉన్నాడు. పనిలో పనిగా రంజాన్ మాసంలో తనకు కాస్త విరామం దొరికింది, ప్రార్థనలు చేసుకునే వెసులుబాటు దొరికింది. ఇది కూడా అల్లా దయేనంటూ ఆయన చెప్పుకొచ్చాడు. ఖచ్చితంగా దేవుడు తలిస్తే మళ్ళీ వస్తానంటూ ఆయన తన ఆన్లైన్ మీడియాలో చాలా క్లియర్ కట్గా చెప్పేస్తున్నాడు. అంటే attaullah ఓడిపోలేదు. అతని మందులు వివాదాస్పదం కావచ్చు, అతని రోగం వైద్యం వివాదాస్పదం కావచ్చు, అంత నకిలీ కావచ్చు. కోట్ల మంది, లక్షల మంది ఆయనకు అభిమానులు, అందరూ ఆయనకు అండగా నిలబడ్డారు. అది దొంగ వైద్యమే కావచ్చు, కానీ జనాలు ఆయన నమ్ముతున్నారు. attaullah ప్రయోగిస్తున్న అల్లాహ్ అనే పదం, అల్లాహ్ అంటే ముస్లింలు మూర్ఖంగా దేన్నైనా నమ్మేస్తారు. అది దాన్ని బాగా క్యాష్ చేసుకుంటున్న attaullah ప్రతి పదంతో పదానికి వెనుక ముందు అల్లాహ్ అంటూ, ఇది దేవుడిచ్చిన వరమే అంటూ జనాలను బాగా బుట్టలో వేసుకుంటున్నాడు. మళ్ళీ వస్తానని వాళ్లకు అభయహస్తమిస్తున్నాడు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది? నిజంగా ఏదైనా అవగాహన కుదిరిందా? attaullah నిజంగా వస్తాడా? అన్ని వైద్యశాలలు, క్లినిక్ల నాలో, వైద్యశాల నాలో, కార్ఖానా నాలో తెలియదు, కానీ అతావుల్లాకు చెందిన అన్ని కార్ఖానాలు మూతపడ్డాయి. ప్రస్తుతానికి attaullah ఇంటికే పరిమితమయ్యాడు. కానీ వస్తానని అభయహస్తమిస్తున్నాడు. వస్తాడంట కూడా. చాలా త్వరలో అన్ని క్లినిక్లు తెరుచుకుంటాయట.
ఆయన తన అభిమానులకు ఇస్తున్న సందేశం ఇదే. ఎస్, అతావుల్లా నిజంగా వస్తాడా? మళ్ళీ క్లినిక్ ప్రారంభమవుతుందా? మళ్ళీ జనాలు ఆటోలు, కార్లు, స్కూటర్లు, రిక్షాలు వేసుకొని పోటీపడి అతని దగ్గరికి వెళ్తారా? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతోంది? అతావుల్లా నిజంగానే వస్తాడా?